నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే మేజర్గా చాలామంది రైతులు మనకి కొమ్మ కుళ్ళుడు సమస్య గురించి ఎక్కువ శాతం అడుగుతున్నారు. నేను ఇదివరకు కూడా వీడియో తీద్దామని చెప్పేసి అనుకున్నా కానీ తీయడానికైతే కుదరలేదనమాట. కాకపోతే చాలామంది రైతులు వాట్సాప్ ద్వారా కానీ కాల్స్ ద్వారా కానీ ఈ కొమ్మ కుళ్ళుడు అనేది కంట్రోల్ అవ్వట్లేదని అసలు దీనికి సొల్యూషన్ చెప్పండి అని చెప్పి చాలామంది రైతులు అడుగుతున్నారు. కాబట్టి దాని గురించి కంప్లీట్గా క్లారిఫికేషన్ అనేది మీకు ఇస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. మ్యాక్సిమం కొమ్మ కుళ్ళు రావడానికి ప్రధాన కారణాలు చూసుకుంటే కనుక మనకి ఎక్కువ శాతం గాలిలో తేమ శాతం ఎక్కువ ఉండడం వల్ల, చలి ఉధృతి ఎక్కువ ఉండడం వల్ల, చిరుజల్లులు కురవడం వల్ల, ఈ విధమైన సిచ్యువేషన్లో గాలిలో తేమ శాతం ఎక్కువ ఉన్నప్పుడు ఈ తెగులు అనేది ఎక్కువ శాతం వచ్చి మనకు స్ప్రెడ్డింగ్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మనకు పక్క పొలాల్లో ఉన్న కూడా అక్కడి నుంచి ఆ శిలీంధ్రాలు అనేది మనకు మన పొలంలోకి వ్యాప్తి చెందడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఈ కొమ్మ కుళ్ళుడు అనేది మనకు మ్యాక్సిమం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే ఆకులపైన చిన్న చిన్న నల్లగా మచ్చలు ఏర్పడి ఆ మచ్చలన్నీ మనకు కొమ్మలపైన ఏర్పడతాయి మచ్చలు అనేవి. ఆ మచ్చలు కొమ్మల మీద ఏర్పడి అదేవిధంగా మనకు ఆ కొమ్మ అక్కడికే మనకు కుళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది, తెల్లగా బూజు మాదిరిగా వచ్చేసి. కాబట్టి బూజు మాదిరిగా వచ్చి కొమ్మ కుళ్ళిపోయి అదేవిధంగా దాంతోపాటు కాయలకి ఆ ఫంగస్ అనేది వ్యాప్తి చెందడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి అక్కడికి మనకు కొమ్మ కుళ్ళిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఈ కొమ్మ కుళ్ళుడు సమస్య ఈ సంవత్సరం చాలా విపరీతమైన సమస్య అయితే ఉందన్నమాట. ఎందుకంటే దానికి అనుకూలమైన వాతావరణం ఉంది. అంటే మనకు వాతావరణం అనేది దానికి చాలా అనుకూలంగా ఉంది. మనకు గాలిలో తేమ శాతం ఎక్కువ ఉండడం కానీ, చిరుజల్లులు కురవడం వల్ల కానీ, అదేవిధంగా మనకు వర్షాలు ఎక్కువైనప్పుడు కూడా కొమ్మ కుళ్ళుడు అనేది వస్తూ ఉంటుంది. అదేవిధంగా మనకు ఈ చలి వాతావరణం, మంచి వాతావరణం ఉన్నప్పుడు ఈ తెగులు అనేది వ్యాప్తి ఎక్కువ శాతం స్ప్రెడ్డింగ్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి కొమ్మ కుళ్ళుడు అనేది చాలా విపరీతంగా రైతులను అయితే వేధిస్తూ ఉంది. కాబట్టి దానికి ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలో ఒకసారి చెప్తాను చూడండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పొలంలో కొమ్మ కుళ్ళుడు కనిపిస్తూ ఉందని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా మీరు ఎక్కడో చోట కనిపిస్తున్నప్పుడు ఏం చేస్తారంటే ఆ కొమ్మలు కుళ్ళిన కాడికి కాడికి కట్ చేసి దాన్ని బయట పారవేసే ప్రయత్నం అయితే చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సిన పని. ఎందుకంటే కొమ్మకుళ్ళు ఆ విధంగా అక్కడే వదిలేయడం వల్ల ఆ ఫంగస్ అనేది ఇంకా ఎక్కువ శాతం వేరే మొక్కలకు వ్యాప్తి చెందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కొమ్మల్ని కత్తిరించి మనకు తీసేసే ప్రయత్నం అయితే చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సిన పని. ఎందుకంటే మనకు కొమ్మలు కత్తిరించిన వెంటనే స్ప్రేయింగ్ చేస్తే ఆటోమేటిక్గా మనకు స్ప్రెడ్డింగ్ అవుతుందా లేదా అని చెప్పి కూడా మనకు అర్థం అవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు అక్కడ ఫంగస్ అనేది అక్కడికే మనం రిమూవ్ చేస్తే చాలా వరకు కంట్రోల్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎక్కడో చోట కొమ్మలు మీరు కుళ్ళిపోయిన కొమ్మల్ని అక్కడ కుళ్ళిపోయిన దగ్గరికి కట్ చేసి బయట పారబోసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా వదిలేస్తే మనకు ఆ ఫంగస్ అనేది ఇంకా ఎక్కువ వ్యాప్తి జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే కొమ్మల్ని కత్తిరించే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా చాలామంది రైతులు అన్న స్ప్రే చేస్తున్నాం కంట్రోల్ అవ్వట్లేదు, కంట్రోల్ అవ్వట్లేదు అని చెప్పేసి అంటూ ఉన్నారు. కాకపోతే ఆ స్ప్రెడ్డింగ్ అనేది చూడండి మీరు, ఆ స్ప్రెడ్డింగ్ అనేది ఇంకో మొక్కలకు వ్యాప్తి చెందుతుందా, మనకు అక్కడ కొమ్మ కుళ్ళిపోయిందంటే ఆటోమేటిక్గా అక్కడ కంట్రోల్ అయినా కూడా చాలా రోజుల వరకు ఆ కొమ్మ కుళ్ళుడు అనేది అలాగేనే ఉంటుంది. మీకు అక్కడ మనకు కొత్త ఇగురు అనేది రావడానికి అవకాశం అయితే ఉండదు, చాలా వరకు టైం పట్టే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అది కొమ్మ కుళ్ళుడు అనేది అదే విధంగా ఉంటుంది. అది వచ్చిన మొక్కనికి మళ్ళీ ఇగురు రావాలని చెప్పి అనుకుంటే కనుక చాలా వరకు మనకు 15 నుంచి 20 రోజుల సమయం పట్టే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు వేరే మొక్కలకు స్ప్రెడ్ అవుతుందా లేదని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అవగాహన చేయాల్సి అయితే ఉంటుంది. ఆ కొమ్మ కుళ్ళు వచ్చిన మొక్కను చూసి కంట్రోల్ అవ్వలేదు, కంట్రోల్ అవ్వలేదు అని చెప్పేసి అదేవిధంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోవడం అయితే కరెక్ట్ పద్ధతి అయితే కాదనమాట. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఆ అవగాహన రావాలని చెప్పేసి అనుకుంటే అక్కడ వచ్చిన కొమ్మల్ని కత్తిరించి పారబోసి తర్వాత వెంటనే స్ప్రేయింగ్ చేసుకుంటే కనుక మనకు అది ఎంతవరకు వ్యాప్తి చెందుతా ఉందా లేదని చెప్పేసి ఒక అవగాహన రావడానికి అవకాశం అయితే కూడా ఉంటుంది అనమాట. కాబట్టి ఈ విధంగా చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సిన పని. అదేవిధంగా మనకి ఎక్కువ శాతము ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి మనకి ఇప్పుడు మొత్తం ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ ఫ్లవరింగ్ స్టేజ్లో కూడా మనకు పొలాలు అయితే ఉన్నాయి కాబట్టి ఈ తెగుల మందులు కూడా ఎక్కువ శాతం బ్రాడ్ స్పెక్ట్రమ్ మందులు స్ప్రేయింగ్ అయితే చేయకూడదు. స్ప్రే చేయడం వల్ల మొక్క యొక్క నర్వస్ సిస్టమ్ అనేది దెబ్బతిని మనకు ఆటోమేటిక్గా మొక్క చాలా వరకు బలహీన పడడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఫంగిసైడ్స్ అనేవి, తెగుల మందులు అనేవి మొక్కకు చాలా డేంజర్. దాని యొక్క నర్వస్ సిస్టమ్ని దాన్ని పూర్తిగా బలహీనపరచడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట ఈ తెగుల మందులు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు ఏం చేయాలంటే ఎక్కువ శాతం తెగుల మందులు స్ప్రేయింగ్ అయితే చేసుకోవద్దు. సరే, ఆ సిచ్యువేషన్ వచ్చిందంటే ఖచ్చితంగా ఒక 2 సార్లు స్ప్రే చేస్తే ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోతుంది. కాకపోతే మీరు దాన్ని కరెక్ట్గా అవగాహన చేసుకోలేక మీరు కంట్రోల్ కాలేదని చెప్పేసి విపరీతంగా స్ప్రేయింగ్ అలా చేస్తూ ఉన్నారు. కానీ మీకు అవగాహన అనేది తెచ్చుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఉన్న కొమ్మల్ని తీసేయండి. తీసేసి తర్వాత స్ప్రేయింగ్ చేయండి. ఆ తర్వాత ఇంకా వేరే వేరే మొక్కలు వ్యాప్తి చెందుతుందా లేదని చూడండి. వారం వ్యవధిలో ఒక రెండు మందులు స్ప్రే చేసుకుంటే, ఒక వారం వ్యవధిలో 2 సార్లు స్ప్రే చేసుకుంటే చాలు, కంట్రోల్ అనేది అయిపోతుంది. కాబట్టి ఈ విధమైన పద్ధతులు ఖచ్చితంగా చేయండి. ఎక్కువ శాతం ఫంగిసైడ్ అయితే స్ప్రే చేయొద్దు. చాలా వరకు మనకు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మొక్క చాలా వరకు బలహీన పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి రైతులు గమనించి ఫంగిసైడ్స్ ఎక్కువ శాతం స్ప్రేయింగ్ అయితే చేసుకోవద్దు. అవి మనకు బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇంకా చాలా డేంజర్ అనమాట. కాబట్టి ఈ విధంగా, కాబట్టి కొమ్మకులు ఆగట్లేదని చెప్పేసి అంటున్నారు కాబట్టి ఒకసారి నేను చెప్పిన విధంగా ఈ విధంగా చేయండి. అది చేసిన తర్వాత వెంటనే మీరు స్ప్రే చేసుకోవాల్సిన మందులు చూసుకుంటే కనుక అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు ఒకటి మనకు అమిస్టార్ టాప్ అని చెప్పి ఉంటుంది మనకు సింజెంటా కంపెనీలో. దాంట్లో అజాక్సిస్ట్రోబిన్, దాంతోపాటు డైఫెన్ కోనజల్, రెండు రకాల కాంబినేషన్స్ అయితే ఉంటాయి. అంటే అజాక్సిస్ట్రోబిన్ అనేది మనకు స్ట్రోబిన్ గ్రూప్కి సంబంధించింది, డైఫెన్ కోనజల్ అని చూసుకుంటే కనుక జోల్ గ్రూప్కి సంబంధించిన టెక్నికల్. అంటే రెండు రకాల గ్రూప్కి సంబంధించిన టెక్నికల్స్ దీంట్లో ఉంటాయి కాబట్టి మనకు అన్ని రకాల తెగుళ్ళకి పనిచేస్తుంది. ఓన్లీ కొమ్మకుళ్ళకే కాదు, మీకు కాయమచ్చికి, బూడి తెగులకి, కొమ్మెండుకి, కొమ్మకుళ్ళకి అన్ని రకాలుగా పనిచేస్తుంది కాబట్టి పండాకు కూడా పనిచేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎకరానికి 250 ml spray చేసుకోవాల్సి అయితే ఉంటుంది అమిస్టార్ టాప్ చూసుకుంటే కనుక. దీంట్లో ఖచ్చితంగా యాంటీబయాటిక్గా ప్లాంటోమైసిన్ ఒక 100 ml 100 గ్రాములు కలిపి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది ఒక సిస్టమిక్ ఇన్సెక్ట్స్ ఫంగిసైడ్ కాబట్టి చాలా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి అమిస్టార్ టాప్ ఒకటి బెస్ట్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా తర్వాత ఇంకోటి చూసుకుంటే కనుక మీకు కొన్ని చెప్తాను. వీటిలో ఏవైనా ఒక రెండు రకాల మందులు వారం వ్యవధిలో 2 సార్లు స్ప్రే చేయండి చాలు, సరిపోతుంది. అంతకు మించి స్ప్రే చేయాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి మీకు దొరకని పక్షాన ఆప్షనల్గా చెప్తా ఉన్నాను. వీటిలో ఏవైనా సరే ఒక 2 మందులు తీసుకొని ఒక వారం వ్యవధిలో స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అమిస్టార్ టాప్ ఒకటి బాగుంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకోటి చూసుకుంటే మనకు కస్టోడియా, మనకు అదామా కంపెనీలో కస్టోడియా అని చెప్పి ఉంటే అది అజాక్సిస్ట్రోబిన్ ఉంటుంది, దాంతోపాటు టెబికోనజోల్, రెండు రకాల కాంబినేషన్స్ దాంట్లో ఉంటాయి కాబట్టి అది కూడా మనకు జోల్ గ్రూప్కి స్ట్రోబిన్ గ్రూప్కి చాలా ఎక్సలెంట్గా రెండు గ్రూపులకు సంబంధించిన టెక్నికల్స్ ఉంటాయి కాబట్టి మంచి ఫలితాలు రావడానికి అది అవకాశం అయితే ఉంటుంది. రెండు కూడా చాలా ఎఫెక్ట్గా కంట్రోల్ చేసే మందులే కాబట్టి అజాక్సిస్ట్రోబిన్, స్ట్రోబిన్ గ్రూప్, జోల్ గ్రూప్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది కాంబినేషన్ మనకు తెగుల మందులు కాబట్టి మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కస్టడీ కూడా ఒక 250 ml ఎకరానికి స్ప్రే చేసుకోవచ్చు. ఇది కూడా ఒక సిస్టమిక్ ఫంగిసైడ్ కాబట్టి చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటు ప్లాంటోమైసిన్ యాడ్ చేసుకుని 100 గ్రాములు స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకో రకమైన మందు చూసుకుంటే మనకు గెలీలా సెన్స్ ఒకటి కూడా బాగుంటుంది మనకు.
దాంట్లో మనకు పికాక్స్ట్రోబిన్ ఉంటుంది. దాంతోపాటు ట్రైసైక్లోజోన్ అని చెప్పి రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. మనకు కోటవే కంపెనీలో ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా వర్క్ అయ్యే ఇది కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి దీన్ని కూడా ఒక ఎకరానికి 250 ml spray చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా మనకు అన్ని రకాల తెగుళ్ళని సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి ఒక బెస్ట్ మందు అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. దీంట్లో కూడా ఖచ్చితంగా ఈ మన ప్లాంటమేషన్ ఒక 100 గ్రాములు ఖచ్చితంగా యాంటీబయాటిక్ యాడ్ చేసుకుని స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ప్లాంటమేషన్ యాడ్ చేయండి అని చెప్పడానికి కారణం ఏంటంటే ప్రధానంగా మనకు ఎక్కువ శాతం మనకు ఈ బ్యాక్టీరియాకి సంబంధించిన తెగులు కూడా వస్తూ ఉంటాయి కాబట్టి దాన్ని ఖచ్చితంగా యాంటీబయాటిక్ స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. గెలీలియో సెన్సా కూడా ఒక మంచి మందు అయితే మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంకోటి కనుక చూసుకుంటే మనకు సింజెంటా కంపెనీలో మ్యార్వెస్ డియో అని చెప్పి కూడా కొత్త మందు రావడం జరిగింది. ఇది కూడా మంచి ఫలితాలు అయితే ఉన్నాయి కొత్త మందు కాబట్టి. ఇది ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్ కాబట్టి ఒక్కసారి మాత్రమే స్ప్రే చేసుకోండి. ఎక్కువ శాతం బ్రాడ్ స్పెక్ట్రమ్ మందులు అయితే స్ప్రేయింగ్ చేసుకోవద్దు. దీన్ని ఎకరానికి 200 ml spray చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీంట్లో ఒక కొత్త మాలిక్యూల్, యూనిక్ మాలిక్యూల్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే ఉంటాయి కాబట్టి ఈ మ్యార్వెస్ డియో కూడా ఒక మంచి రిజల్ట్ వచ్చే మందు అయినా చెప్పుకోవచ్చు మనం. దీన్ని కూడా ఎకరానికి 200 ml దాంతోపాటు ప్లాంటమేషన్ 100 గ్రాములు కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఇంకో మందు చూసుకుంటే కనుక మనకు జామిర్ అని చెప్పేసి ఉంటుంది. మనకు పైక్లోరము దాంతోపాటు టెబికోనజోల్ కాంబినేషన్లో అదామా కంపెనీలో ఉంటుంది. ఇది కూడా ఎకరానికి 400 ml spray చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మంచి ఫలితాలు రావడానికి అది అవకాశం ఉంటుంది కాబట్టి ఇది కూడా ఒక బెస్ట్ మందు అయితే మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంకోటి కనుక చూసుకుంటే మనకు కవచ్ ఫ్లో అని చెప్పేసి కూడా ఇంకొక మందు అయితే ఉంటుంది మనకు. అది మనకు సింజెంటా కంపెనీలోను క్లోరోథలానిల్ ఉంటుంది. దాంతోపాటు ఈ డైఫెన్ కొనజోల్ రెండు రకాల కాంబినేషన్స్ కూడా దాంట్లో ఉంటాయి కాబట్టి కవచ్ ఫ్లో అనేది అది కూడా ఎకరానికి 400 ml spray చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అది కూడా అన్ని రకాల తెగుళ్ళని సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి ఒక ఎక్సలెంట్ మంది అయితే చెప్పొచ్చు కాబట్టి మంచి ఫలితాలు రావడానికి అది అవకాశం ఉంటుంది. అది మనకు ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్ కాబట్టి ఒకసారి మాత్రం స్ప్రే చేయండి, ఎక్కువ సార్లు స్ప్రే చేసుకోవద్దు. దాంతోపాటు కూడా 100 గ్రాముల ప్లాంటమేషన్ యాడ్ చేసుకుని స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇంకో రకమైన మందు చూసుకుంటే కనుక మనకు నాటి ఒకటి బాగుంటుంది. దాంట్లో మనకు ట్రైఫ్లాక్స్ట్రోబిన్ ఉంటుంది. దాంతోపాటు టెబికోనజోల్ రెండు రకాల కాంబినేషన్స్ కూడా చాలా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది కాబట్టి నాటి వన్ కూడా ఒక 100 గ్రాములు స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు ఈ 100 గ్రాములు ప్లాంటమేషన్ కూడా కలిపి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి చూసుకుంటే కనుక మనకు వార్డెన్ ఎక్స్ట్రా అని చెప్పేసి కూడా ఉంటుంది మనకు ఈ బెస్ట్ అగ్రో లైఫ్ సైన్స్ వాళ్ళది. దాంట్లో మనకు అజాక్స్ట్రోబిన్ ఉంటుంది. దాంతోపాటు మనకు ఈ థైపాయింట్ మిథైల్ రోకో టెక్నికల్ ఉంటుంది. దాంతోపాటు థయోమితాగ్జామ్ అంటే మనకు ముడతకు కూడా సంబంధించి ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఎకరానికి 200 ml spray చేసుకోవాల్సి ఉంటుంది. వార్డెన్ ఎక్స్ట్రా అనేది కూడా ఒక మంచి మందే చెప్పొచ్చు మనకు. థయోమితాగ్జామ్ ఉంటుంది కాబట్టి దాన్ని కూడా మనము ముడతకు కూడా వర్క్ అవుతుంది కాబట్టి తక్కువ కాస్ట్లో బెస్ట్ రిజల్ట్ వచ్చే మందు కూడా మనం చెప్పుకోవచ్చు. దాంతోపాటు ప్లాంటమేషన్ ఒక 100 గ్రాములు యాడ్ చేసుకుని స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా తెగుళ్ళ మందులు ఏవో ఒకటి ఖచ్చితంగా వారం వ్యవధిలో ఒక 2 సార్లు స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఎక్సలెంట్గా రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అవసరమైతే కనుక ఖచ్చితంగా దాంట్లో మీరు స్ప్రెడర్స్ కూడా వాడుకోండి. గమ్ అని చెప్పేసి ఉంటాయి మనకు స్ప్రెడర్స్, అవి కూడా కలిపి స్ప్రే చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. తెగుల మందులు స్ప్రే చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మొక్క మొత్తం అన్ని భాగాలు తడిచే విధంగా స్ప్రే చేసుకోండి. చల్లని వాతావరణం అంటే మన సాయంకాలం వేళలో ఎక్కువ శాతం ప్రయత్నం చేసే స్ప్రే చేసే ప్రయత్నం చేయండి. మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటాయి. ఇవన్నీ మందులు కూడా మీరు ఏవో ఒకటి ఏవైనా సరే ఒక 2 మందులు మాత్రం వారం వ్యవధిలో ఖచ్చితంగా మార్చి మార్చి స్ప్రే చేసుకోండి.
మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధమైన స్ప్రేయింగ్ సెట్ చేసుకోండి. ఖచ్చితంగా కొమ్మ కుళ్ళు అనేది కంట్రోల్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పిన విధంగా వచ్చిన కొమ్మల్ని కత్తిరించి బయట పారబోసే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత వెంటనే మందులు స్ప్రే చేసుకోండి. ఖచ్చితంగా కంట్రోల్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. స్ప్రెడర్స్ కూడా ఖచ్చితంగా వాడుకోండి. బయట చాలా రకాల స్ప్రెడర్స్ ఉన్నాయి. స్ప్రెడర్స్ వాడుకోవడం వల్ల మొక్క అన్ని భాగాల్లోకి చాలా వరకు మందు ఎఫెక్ట్గా తీసుకోవడానికి, మొక్క గ్రహించడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి స్ప్రెడర్స్ అనేది ఖచ్చితంగా వీటితో కలిపి స్ప్రే చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇవి చాలా వరకు తెగుల మందులు అనేవి ఒక 2 సార్లు స్ప్రే చేసుకుంటే చాలు కంట్రోల్ అవుతుంది. అంతకుమించి స్ప్రే చేయాల్సిన అవసరం అయితే లేదు. అది స్ప్రెడ్డింగ్ అవుతుందా లేదని మీరు ఒకసారి చూడండి. అయితే కొమ్మ కుళ్ళు వచ్చిన భాగం మాత్రం ఖచ్చితంగా అక్కడ మనకు కంట్రోల్ అయ్యి ఎగురు రావాలని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా ఒక 20 రోజుల టైం అయితే పడుతుంది కాబట్టి, సమయం అయితే పడుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు కంట్రోల్ కాలేదు కాలేదు కాలేదని చెప్పి వెంట వెంటనే స్ప్రేయింగ్ అయితే చేసుకోవద్దు దయచేసి రైతులు. చాలా వరకు మొక్క యొక్క నర్వస్ సిస్టమ్ దెబ్బతిని మొక్క చాలా వరకు బలహీనపడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మార్చి మార్చి స్ప్రే చేసుకొని మంచి ఫలితాలు పొందగలరని ఆశిస్తున్నాను. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.